తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల డిగ్రీ కళాశాలలో ఈరోజు పిల్లలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ క్యాప్టెన్, వైస్ క్యాప్టెన్, సెక్రటరీ తదితర భాగాల్లో వీళ్ళకి ఎలక్షన్స్ నిర్వహించాము. ఓటింగ్ పట్ల అవగాహన కల్పిస్తూ పిల్లల్లో నాయకత్వ లక్షణాలు కల్పించాలి అని మా కళాశాల బృందం తరఫున అందరికీ పిల్లలకి పోటీలు నిర్వహించాం. వీరి ఒక్కొక్క విభాగంలో ఇద్దరిద్దరు చొప్పున పోటీ చేశారు పిల్లలు. ఆ పోటీ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళని అనౌన్స్ చేస్తూ, వాళ్ళలో అంటే ఇక్కడ కాలేజీలో ఇప్పుడు క్యాప్టెన్ అంటే ఏ ఏ పనులు చేయాలని బోధిస్తూ, ఆ తర్వాత వాళ్ళని తదితర భాగాల్లో వాళ్ళని పెడతాం. వాళ్ళు ఆ పనుల్లో నిమగ్నులై ఉంటారు. అట్ the same time వాళ్ళు అటు స్టడీస్ పైన ఫోకస్ చేస్తూ, కాలేజీలో ఏదైనా ప్రోగ్రామ్ అయితే మేము ఉన్నాం అన్నట్టుగా ఇనిషియేటివ్ తీసుకొని చేస్తూ ఉంటారు. ఇది గత 5 సంవత్సరాలుగా ఇది జరుగుతూనే ఉంది. పిల్లలందరూ విల్లింగ్గా వస్తున్నారు. వాళ్ళకి సాధారణ ఓటింగ్ ఎలా ఉంటుంది, రహస్య ఓటింగ్ పద్ధతి, ఆ ఓటింగ్ పద్ధతి పైన అవగాహన కల్పిస్తున్నాం. అలాగే వాళ్ళు ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంకు పెడతారు కదా, ఆ ఇంకును కూడా పెడుతూ మరి మొత్తానికి అంటే ఓటింగ్ అనేది ఎట్లా ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఎలా ఉండాలి అనేది వాళ్ళకి నేర్పిస్తున్నాం. గెలిచిన వాళ్ళు గెలుస్తారు, ఓడిపోయిన వాళ్ళు వారిని గెలిపించామనే సంతోషంతోనే ఉండాలి కానీ ఓడిపోయామన్న బాధలో ఉండొద్దు అనే విషయాన్ని కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళని మంచిగా మోటివేట్ చేస్తూ మా ఫ్యాకల్టీ కానీ మా స్టూడెంట్స్ అందరూ మంచిగా ఓటింగ్ పద్ధతిని నిర్వహిస్తున్నారు. గ్రూప్ వైజ్గా పిలిపించి ఓట్లు వేస్తూ పంపిస్తున్నారు. ఈ ఓటింగ్ ఇంకో అర్ధ గంటలో ముగియనుంది. ధన్యవాదాలు.